హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియోలో కార్తీక మాసం నా ఈవినింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడు టైం 4:30 అవుతుంది. ఇప్పుడే స్కూల్కి వెళ్ళి సిరిని అయితే తీసుకొచ్చానండి. దీన్ని తీసుకొచ్చిన తర్వాత ఈవినింగ్ పని అయితే స్టార్ట్ చేస్తాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగా వర్షాలు పడుతున్నాయి కదా, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ బాగా వర్షాలు పడుతున్నాయి కదండి. మాకు కూడా తిరుపతిలో చాలా పెద్ద వర్షాలు అయితే పడుతున్నాయి. నైట్ నుంచే వర్షం అయితే ఆగిందండి. మండే ట్యూస్డే స్కూల్కి హాలిడేస్ ఇచ్చి ఆన్లైన్ క్లాసులు అయితే పెట్టారనమాట. ఈ రోజే సిరి స్కూల్కి అయితే వెళ్ళిందండి. ఈ వీడియో వచ్చి ఫ్రైడే రోజు ఈవినింగ్ తీసానమాట. లాస్ట్ ఫ్రైడే ఈవినింగ్ తీసిన వీడియో అండి ఇది. సోమవారం రోజు దీపావళి పండుగ అయిపోయింది కదా, మంగళవారం బుధవారం 3 రోజులు కూడా వర్షాల వల్ల స్కూల్కి హాలిడేస్ ఇచ్చేసారండి. శుక్రవారం రోజే స్కూల్కి వెళ్ళిందనమాట. ఆ రోజు తీసిన వీడియో అండి ఇది. ఈ రోజు స్కూల్లో స్పోర్ట్స్ డ్రెస్ ఇచ్చారంట, ఇంటికి రాగానే చూపిస్తుంది. ఎప్పుడో స్కూల్ స్టార్ట్ అయినప్పుడు స్పోర్ట్స్ డ్రెస్ కి డబ్బులు కట్టామండి. వాళ్ళు ఇన్ని నెలల తర్వాత ఇప్పుడైతే డ్రెస్ ఇచ్చారనమాట. స్టార్టింగ్ లో ఒక డ్రెస్ అయితే ఇచ్చారు, అది బాగా టైట్ అయిపోయింది సిరికి. ఇంకా సిరి సైజ్ వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పి ఇప్పుడైతే ఇచ్చారనమాట. ఆల్రెడీ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఇంకో 5-6 నెలలు వేసుకుంటే ఆ డ్రెస్ పనికిరాదు కూడా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేరే డ్రెస్ మార్చేస్తారు కదా, అది వేస్ట్ అయిపోతుంది. అలా ఉంటుంది స్కూల్స్ వాళ్ళతో. ఇంక ఇక్కడైతే ఫ్రైడే ఈవినింగ్ వీడియో అని చెప్పాను కదండి. ఇది సిరిన్ స్కూల్ నుంచి తీసుకొస్తున్నప్పుడే పువ్వులు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ డే నాగుల చవితి శనివారం కూడా కాబట్టి పూజకి ఏమేమి కావాలో అవన్నీ అయితే తీసుకొచ్చుకున్నానండి. వచ్చేటప్పుడు పువ్వులు తీసుకుందామని ఆటో పూల బండి దగ్గర సైడ్ కాపేసి పువ్వులు అయితే తీసుకుంటున్నానండి. నేను కావాల్సినవన్నీ తీసుకొని తనకైతే ఫోన్ పే చేస్తున్నాను అనమాట. ఈలోగా వెనక నుంచి చాలా పెద్ద సౌండ్ అయితే వచ్చింది. ఒక్క నిమిషం అయితే గుండె ఆగిపోయింది నాకు. ఎందుకంటే ఆటోలో సిరి ఉంది కదండి, అందుకని చాలా భయం వేసింది అనమాట. అక్కడ ఒక చిన్న యాక్సిడెంట్ అయితే అయిందండి. ఏమైందంటే పువ్వుల బండి దగ్గర పువ్వులు తీసుకుని ఒక అమ్మాయి స్కూటీ మీద అయితే వెళ్తుందనమాట. అట్నుంచి రాంగ్ రూట్ లో ఇంకో ఇద్దరు బైక్ మీద వచ్చేసి అమ్మాయి స్కూటీ అయితే కొట్టేశారండి. ఆ అమ్మాయి స్కూటీ మీద చిన్న బాబు కూడా ఉన్నాడనమాట. 5 years బాబు ఉన్నాడండి. తనేం చేసిందంటే మా ఆటో వెనక నుంచి రోడ్డు మీద ఏమన్నా ఉన్నాయా లేదా ఏమీ చూసుకోకుండా ఫాస్ట్ గా అయితే వెళ్ళిందనమాట. సో ఆటో వెనక ఉండడం వల్ల తనకి రోడ్డు సరిగ్గా కనిపించి ఉండదు. సడన్ గా రేజ్ చేసుకుని బండి ముందుకు వెళ్ళిపోయింది. వాళ్ళు ఎదురుగా వచ్చి ఈ బండిని అయితే తగిలారనమాట. ఆ అమ్మాయి స్కూటీ ఆటో మీదకి పడిపోయిందండి. దాంతో చాలా భయం వేసింది అనమాట. సిరి ఆటోలో ఉంది కదా, అందుకని భయపడ్డాను. స్కూటీ ఆటోకి తగలటం వల్ల అమ్మాయికి దెబ్బలైతే ఏమీ తగలేదండి. జస్ట్ బండి పడినట్టు అయిందనమాట. చిన్న బాబు కూడా ఉన్నాడు స్కూటీ మీద, 5 years ఉంటాయి వాడికి. వాడికి కూడా దేవుడి దయవల్ల ఏమీ అవ్వలేదండి. వాళ్ళిద్దరికి ఏమీ అవ్వలేదు. కానీ ఎదురుగా బైక్ మీద వస్తున్న ఇద్దరు పిల్లలండి, వాళ్ళిద్దరికి 20 years లోపలే ఉంటాయి, చిన్న పిల్లలే అనమాట. వాళ్ళిద్దరికి మాత్రం చాలా గట్టిగా దెబ్బలు అయితే తగిలాయండి. బైక్ అయితే చాలా స్పీడ్ గా కింద పడింది అనమాట. సో ఇద్దరికి కూడా కాళ్ళకి చాలా గట్టిగా దెబ్బలు అయితే తగిలాయి. అది చూసినప్పటి నుంచి బుర్ర అయితే అస్సలు పనిచేయలేదండి. ఆ గుండె దడ అయితే ఇంటికి వచ్చిన తర్వాత 1 hour కూడా నాకు ఆ గుండె దడ అయితే తగ్గలేదనమాట. ఇలాంటివి ఏమన్నా చూస్తే చాలా టెన్షన్ పడిపోతానండి. బీపీ డౌన్ అయిపోతుంది నాకు. అదేంటో తెలియదు కానీ చాలా టెన్షన్. మన వాళ్ళు కాకపోయినా వేరే వాళ్ళని చూసినా సరే చాలా భయపడిపోతానన్నమాట ఇలాంటివి ఏవైనా చూసినప్పుడు. అది కాక ఆ అమ్మాయి స్కూటీ ఆటోకి తగిలింది కదా, ఆటోలో సిరి ఉండడం వల్ల ఏదో తెలియని టెన్షన్ పడిపోయాను నేను. గట్టిగా అరిచాను కూడా సౌండ్ రాగానే సిరి అని. అదేమో నెమ్మదిగా లేచి, అమ్మ నేను బానే ఉన్నాను, మనకేం తగలలేదు, స్కూటీ తగిలింది అంతే, నాకేం అవ్వలేదు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అది ఆటోలో నుంచి అరుస్తుందనమాట.
ఆటో అబ్బాయి కూడా అంతే, మేడం పాపకి ఏం అవ్వలేదు, అసలు ఆటోకి ఏం తగలలేదండి, జస్ట్ తగిలి పడిపోయారు అంతే ఆవిడ. ఆటోకి ఏం అవ్వలేదు, టెన్షన్ పడకండి అని చెప్తున్నాడు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ అలాగే కూర్చొని కొంచెం మంచినీళ్ళు అవి తాగిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యానండి. తర్వాత ఇంకా పని చేయడం అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా 2 పూట్ల కూడా ఇల్లు ఊడ్చుకుంటానండి. మామూలుగా మార్నింగ్ ఇల్లు ఊడ్చి తడిబట్ట పెడతాను. ఈవినింగ్ ఒకసారి ఇల్లు అయితే ఊడుస్తాను. అలాగే వాకిలి కూడా మార్నింగ్ వేసిన ముగ్గు కాకుండా ఈవినింగ్ మళ్ళీ తుడిచి ముగ్గు వేసుకున్నాకే దీపాలు అయితే పెట్టుకుంటానండి. ఈ నెల రోజులు కూడా ఇలాగే చేస్తానన్నమాట. మామూలుగా అయితే ఇల్లు ఒక్క పూటే తుడుస్తానండి. అంటే మార్నింగ్ ఊడ్చి తడిబట్ట పెడితే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఇంకా ఊడవను. కానీ ఈ కార్తీక మాసం మాత్రం సాయంత్రం ఖచ్చితంగా ఇల్లు వాకిళ్ళు అన్ని శుభ్రం చేసుకున్నాకే దీపారాధన అయితే చేసుకుంటానండి. బయట గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకుంటాం కదా, మళ్ళీ పొద్దునెప్పుడో ఊడ్చిన వాకిట్లో ఆ పాచి వాకిట్లో దీపాలు పెట్టడం నాకు ఇష్టం ఉండదండి. అందుకని ఈవినింగ్ మళ్ళీ ఊడ్చి ముగ్గు వేసుకున్నాక దీపాలు అయితే పెట్టుకుంటాను. అలాగే బాల్కనీ అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఈ రోజు వర్షం లేదనమాట. ఫ్రైడే రోజు కొంచెం వర్షం పడలేదండి. సాటర్డే కూడా పడలేదు. మళ్ళీ సండే నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా బాల్కనీ అదంతా మార్నింగే కడిగేసుకున్నానండి. మధ్యాహ్నం అంతా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. అందుకని జస్ట్ ఊడ్చేసానమాట. ఇప్పుడు ఇంట్లో సిరి ఉంటే కొంచెం ఇల్లు అటు ఇటుగా ఉంటుంది, కానీ లేకపోతే మార్నింగ్ ఊడ్చిన ఇల్లు ఈవినింగ్ సిరి స్కూల్ నుంచి వచ్చే వరకు అలాగే ఉంటుందండి. అసలు దుమ్మేమీ ఉండదు, నీట్గా ఉంటుంది. అయినా సరే దీపాలు పెట్టుకోవాలి కదా అని ఒకసారి మళ్ళీ ఊడ్చేసానమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన గిన్నెలు, మార్నింగ్ పాపకి బాక్స్ అవి పెడతాను కదా, ఇంకా ఆ గిన్నెలన్నీ అలాగే ఉంచేస్తానండి. ఎందుకంటే నైట్ పడుకునేటప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకుంటాను కదా, ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పూజ అది అయిన తర్వాతే సిరికి లంచ్ బాక్స్ పెడతాను. ఆ తర్వాత పడిన గిన్నెలన్నీ అయితే అలాగే ఉంచేస్తానండి. ఇప్పుడు ఈవినింగ్ అయితే గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు డిన్నర్ అయిపోయిన తర్వాత ఆ గిన్నెలన్నీ నైట్ కడిగేస్తానమాట. ఇలా రోజుకి 2 సార్లు అయితే గిన్నెలు కడుగుతానండి. కొంచెం కొంచెం గిన్నెలే పడుతున్నాయి. మా వారు కూడా లేరులేండి, ఊరు వెళ్ళారని చెప్పాను కదా, ఆయన సండే రోజు వచ్చేసారనమాట. ఆ రోజు ఫ్రైడే రోజు అయితే ఆయన లేరు. ఇంకా గిన్నెలు కూడా పెద్దగా అయితే ఏం పడట్లే, పెద్ద వంట అది ఏమీ చేయట్లేదనమాట నేను. ఇంకా గిన్నెలు అవి కడగడం అయిపోయిన తర్వాత స్టవ్ మీద పాలు పెట్టుకొని ఫస్ట్ కాఫీ అయితే కలుపుకుంటున్నానండి. పనంతా అయిపోయింది, ఇల్లు ఊడ్చేసాను, గిన్నెలు కడిగేసాను, తులసి కోట దగ్గర కూడా అంతా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి దీపారాధన అయితే చేసుకుంటానండి. కరెక్ట్గా 5 o'clockకి పని స్టార్ట్ చేశాను. 6 వరకు పనంతా అయితే అయిపోయిందనమాట. 6 అయిన తర్వాతే దీపాలు అయితే పెట్టుకుంటానండి. 6 లోపలైతే దీపాలు అయితే ఏమీ పెట్టను నేను. ఇంకా కాఫీ తాగిన తర్వాత ఈలోగా వాకిలి కూడా ఆరిపోయిందండి. వాకిట్లో ముగ్గు అయితే వేస్తున్నాను. సింపుల్ గానే వేసేస్తానండి, పెద్ద పెద్ద ముగ్గులైతే ఏమి వేయను, సింపుల్ గానే వేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే సిరికి ఈవినింగ్ ఏదో ఒక స్నాక్స్ అయితే చేస్తానండి, అది స్కూల్ నుంచి వచ్చేటప్పటికి. కాకపోతే మొన్న దీపావళికి అరిసెలు మురుకులు చేశాను కదా, అవి ఉన్నాయన్నమాట. అవే రోజు ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే తింటుందండి. అది కూడా అలాంటివి ఇష్టంగా తింటుందన్నమాట. మురుకులు ఉన్నాయి కాబట్టి ఇంకేమీ చెయ్యొద్దమ్మా, అవే తింటానని అయితే చెప్పింది. ఏదైనా చేసి ఇవ్వనా అని అడిగాను కానీ వద్దందనమాట. మురుకులు తినేసి అది ఫ్రెష్ అయిపోయి జడ కూడా వేసేసానండి. మార్నింగ్ 2 జడలు వేసుకొని స్కూల్కి వెళ్తుంది కదా, ఇంక ఈవినింగ్ రాగానే ఒక జడ వేయమంటుంది. దానికి 2 జడలు అస్సలు నచ్చవండి, స్కూల్ కోసం వేసుకుంటుంది కానీ. అందుకని ఈవినింగ్ ఇంటికి రాగానే ఒక జడ వేసేసుకుంటుంది అనమాట.
ఇంకా నేను ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నానండి. మార్నింగ్ పెట్టిన దీపపు కుందులు ఉంటాయి కదా, అవి తీసేసి ఈవినింగ్ ఇంకో సెట్ అయితే పెట్టుకుంటానండి. మార్నింగ్ అన్ని కడిగి పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా ఒకసారి కడగకపోతే అప్పుడు మళ్ళీ తీసేసి ఒట్టిగా సర్ఫ్ వాటర్తో కడిగేసి పెట్టేసుకుంటానండి. కానీ మార్నింగ్ దీపారాధన చేసిన కుందుల్లో ఈవినింగ్ అయితే చేయను, ఖచ్చితంగా మారుస్తాను. ఇంకా పూజకి మార్నింగ్ పెట్టిన పువ్వులు అవన్నీ అయితే ఏమీ తీయనండి. ఒక్క దీపపు కుందులు మాత్రమే మారుస్తాను, కానీ ఇంకా మిగతావైతే ఏమీ కదిలించను. మార్నింగ్ ఎలా అయితే అలంకరించానో అలాగే ఉంటారనమాట. నెక్స్ట్ డే మార్నింగే తీస్తానండి అవన్నీ కూడాను. రెండు పూట్ల పువ్వులైతే ఏమీ మార్చను, ఒక్క పూటే పువ్వులు పెడతానండి. సాయంత్రం ఒట్టిగా దీపారాధన చేస్తానంతే. ఇంక ఇంట్లో దీపారాధన చేయడం అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర కూడా బియ్య పిండితో పసుపు కుంకుమతో చిన్న ముగ్గు వేసుకొని దీపం అయితే వెలిగించుకుంటున్నాను. పిచ్చి గాలైతే వస్తుందండి బయట. అసలు మామూలుగా అయితే ఉసిరి దీపాలు వెలిగించుకుంటాను, ముందు వీడియోలో చెప్పాను కదా. ఇంకా ఉసిరికాయలు లేకపోవడం వల్ల ఒట్టిగా ప్రమిదలో దీపారాధన అయితే చేసుకుంటున్నాను. దీపం కొండెక్కకుండా ప్రమిదలకి పైన గ్లాసు స్టాండ్ వస్తుంది కదండి, అది కొందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మొన్న కార్తీక మాసం స్టార్ట్ అయ్యేటప్పుడే ఆన్లైన్లో చూశానండి. కానీ ఆన్లైన్లో కన్నా షాప్కి వెళ్ళి చూసి తీసుకోవటం మంచిది కదా. నేను ఆన్లైన్ షాపింగ్ చాలా తక్కువే చేస్తానండి. ఏదైనా కావాలంటే బయట షాప్లోనే తీసుకుంటానన్నమాట. సరే మన గోవిందరాజ స్వామి గుడి దగ్గర దొరుకుతున్నాయని మొన్న ఎదురింటి ఆంటీ అయితే చెప్పారనమాట. సరే తీసుకొచ్చుకుందాంలే అనుకుంటే ఈలోగా వర్షం అయితే స్టార్ట్ అయింది, వెళ్ళలేకపోయాను. అది ఉంటే ఏంటంటే ఇలా దీపం కొండెక్కకుండా పైన ఆ గ్లాస్ స్టాండ్ పెట్టేస్తే కదలకుండా ఉంటుంది కదా తులసి కోట దగ్గర. బయట గుమ్మం దగ్గర అయితే నాకు మట్టి ప్రమిదలు ఉన్నాయండి. వాటి పైన ఇలా స్టాండ్ వచ్చి వస్తాయి కదా, ఈ మట్టి ప్రమిదలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఎప్పుడో 2009లో తీసుకున్నానండి. నా మ్యారేజ్ అయినప్పుడు ఫస్ట్ కార్తీక మాసంలో తీసుకున్నానన్నమాట. అప్పటి నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఇవే వాడుతున్నానండి. ఈ నెల రోజులు దీపాలు పెట్టుకున్న తర్వాత కార్తీక మాసం అయిపోగానే శుభ్రంగా కడిగేసి దాచిపెట్టుకుంటానండి. నీట్గా అయితే ఉంటాయన్నమాట. ఎన్ని సంవత్సరాల నుంచి పాడవకుండా అవే వాడుతున్నాను నేను. ఒక్క తులసి కోట దగ్గర మాత్రం కొత్తది తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఈవినింగ్ పువ్వులు తీసుకొచ్చినప్పుడు విడిపూలు కూడా తీసుకున్నానండి. ఎప్పుడైనా పువ్వులు తీసుకొచ్చినప్పుడు విడిపూలు ఉంటే మల్లెపూలు కానీ ఇలా వీరజాజులు కానీ ఏమైనా విడిపూలు ఉంటే ఒక 100 గ్రామ్స్ కానీ లేదంటే 250 గ్రామ్స్ కానీ తీసుకొచ్చుకుంటానండి. ఈ రోజైతే ఒక 100 గ్రామ్సే తీసుకున్నాను, ఎక్కువ కట్టే ఓపిక లేదనమాట. ఒక 100 గ్రామ్స్కి ఒక 3 మూరల పూలు అయితే వస్తాయండి. ఆ పూలు కట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ డే శనివారం కాబట్టి స్వామివారికి మాల వేద్దామని పూలైతే కట్టి పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఐరన్కి బట్టలు ఇచ్చానండి. అమ్మాయి ఈవినింగ్ తీసుకొచ్చిందనమాట. అది సర్దలేదు, పనిలో ఉండి అలాగే ఉంచేసాను. ఇంక ఇప్పుడు అవైతే ఎక్కడవక్కడైతే సర్దేస్తున్నానండి. అసలు ఈ వర్షాల వల్ల బట్టలే ఆరట్లేదండి. ప్యాంట్లు అలాంటివి అయితే అస్సలు ఆరట్లేదనమాట. పల్చటి బట్టలు అయితే ఆరుతున్నాయి కానీ ఎంత వాషింగ్ మిషన్లో వేసినా సరే కానీ బట్టలు అయితే అస్సలు ఆరట్లేదండి. చల్లగా ఉంటున్నాయి అనమాట ఎంత ఆరినా సరే బట్టలు. ఆ రోజు బట్టలు అయితే ఒక 3 రోజులకి ఆరాయండి నాకు. అవన్నీ అయితే మడతేసేస్తున్నాను. ఇంక ఇదంతా ఈవినింగ్ పని అనమాట. ప్రతిరోజు కూడా ఈవినింగ్ ఇలాగే ఉంటుందండి నా వర్క్ రొటీన్. కార్తీక మాసం అవటం వల్ల కొంచెం ఈవినింగ్ పని ఎక్కువగానే ఉంటుందన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. మీకు నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.